అంటే ఏమిటి మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ ఏంట్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడకి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పే వెళ్తాము ఏంట్రా నా పొద్దున్నే సినిమా టైం అవుతుంది లేవరా ఏంటోయ్ అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటావేంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపల కొడుకు పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదు తాజ్మహల్ సరే ఈజీ క్వశ్చేస్తాను చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరికి వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు ఏట్రా డిగ్రీర్ క్లాస్ లో నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటాం ఏంటి రాత్రి తో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావురాడు ఏట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా ఎంత ఏడ్రా కొడతావా కొట్టు కొట్టు కొడరా కొట్టు కొట్టు ఏడ్రా పుడుతావా కొడు కొడరా నువ్వెవరు మా ఆవిడ కినే పెద్ద రౌడీవా కొడరా అపు నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ని కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 రేయ్ ఇప్పుడు మనం ఎక్కడ ఆ తెలుగు జట్లె వద్దం చెప్పేది పాఠంలో ఎక్కడ ఉన్నాం స్వేచా ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి బాత్ తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడదాం వాళ్ళ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయికి సైడ్ కొడదాం అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ స్వేచ్ఛను వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తాను గొడవ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వెళ్తాం సార్ మా అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్దలు ఉన్నారే మా పిల్లల మనసు అస్సలు అర్థం చేస్తారు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం పారుద్ది బాగున్నాయా కుర్రాళ్ళు మంచి ఆవేశంలో ఉన్నారు నేను ఇంత డిఎస్పీ గారింటికి వెళ్ళి నిశ్చితార్థం గడ కొడతారా పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పీ గారికే క్లాసులు తర్రా మీరు మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కింద పడి మేము అప్పుడల్లాగా నలిగిపోతామా రక్తం కారుతుందా యూరిన్ కారుందా జిట్టు మొహాలకి కలర్ఫుల్ కట్టరాయిల్ కూడానా పెళ్ళి చెప్పండి

ఎవరు మాట్లాడుతున్నాను బి రోజు స్కూల్ రాడండి ఎందుకని వాళ్ళన్నర్ని పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని నేను రా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అస్త కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజ్ తిరిగితే రిపేర్ ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలాగో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతావరా ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడి అమ్మ ఒప్పుకోవట్లేదే ఓన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నేను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు కోట్లు సంపాదించేవాడు కొన్ని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ అమ్మా యూత్ ఫెస్టివల్ పేరు ఇచ్చావుట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చిరా ఓ ఆట పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా చస్తే ఒప్పుకొని అయినా నువ్వు అమ్మ పర్మేషన్ నువ్వు ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు ప్రకృతి ఆకాశం అలలు చుక్కలు మొక్కలు ఐఎమ్ సుభాష్ చంద్రబోస్ పీడి ఆఫ్ గీత్ నమస్కారం సుభాష్ చంద్రబోస్ అట ఈయన మహాత్మా గాంధీ లాంటివాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం అందంగానే ఉంటాయి ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు కావేరే కావేర అంటే ఈయన భార్య పేరు డోంట్ వరీ కావేరీ అంటే మా స్టూడెంట్ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడున్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నెమ్మదిగా నెమ్మదిగా ఈ మిస్ సెటిల్ చేసుకో ఏం చేస్తారా సెటిల్ చేయాలంటే మా లగేజ్ మొత్తం మీరే మొయ్యాలి సార్ హలో హలో వెల్కమ్ టు యూత్ ఫెస్టివల్ థాంక్ యూ హలో లెక్చరర్ ఆడు కాదు నేను ఆ స్టూడెంట్ లీడర్ యాదవ్ ఎందుకు పడిగిరాడు ఏంటి అలా చూస్తున్నారు డౌటా ఇప్పుడు నమ్మతా హార్టీ వెల్కమ్ సార్ హార్టీ వెల్కమ్ సార్ మీరు లెక్చరర్ సార్ ఏ సబ్జెక్ట్ కాదు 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 ఓ ఓనర్ మన్నారండి ఓ బాంజేయండి ఫెస్టివల్ అయిపోయిన అయిపోయింది గిన్నెలు కడికి ఆ శ్రమ మీకెందుకు సార్ నాతో కాదు వీడితో జగేజ్ చేసుకొని బాయ్ బేబీ ఇది సార్ దురుగ్గా ఉంది ఇంత మందికి ఎలా సరిపోతుంది రూమ్ ఇరుగ్గా ఉంది ఇంత మందికి ఎలా సరిపోతుంది అంటున్నా నానా మన ఇటుకొచ్చింది పడుకోడానికి పాపం మిల్లు ఎంత కష్టపడిని అరేంజ్మెంట్స్ చేశారు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చెయ్యాలి గానీ డిస్కరేజ్ చేయొచ్చు నాన్న ఏమండి మాకు ఈ రూమ్ సూపర్ గా వచ్చిందంట వేరే తిరగట్లేదు పక్కన చదువుత్రం పైగా వైజాగ్ చేస్తాం ఫ్యాన్ తిరక్కపోతే చేస్తాను అంటున్నాడు ఇద్దరం చస్తాం అంటున్నాడు చూడండి ఎంత బాధ ఇరుతుందో ఆహా ఏసీ కూడా మనకి రాదు ఆహా అంటే ఉండాలా

హాస్పిటల్ మీరు ఆడే బాస్కెట్ బాల్ డిస్టర్బ్ అయిన తోటి ఈ గేమ్ గురించి నీకేం తెలుసు నాకేం తెలియదు అంత మా వేణుగాడి తెలుసు వీడికి తెలిసినంత ఆట కనిపెట్టాడే ఆడికి కూడా తెలియదు మా చుట్టుపక్కల కాలేజీలో మా ఛాంపియన్ తెలుసా మీకు ఇంకా పర్ఫెక్షన్ కావాలంటే మావాడి దగ్గర నేర్చుకోండి టింగ్ టాంగ్ రే రే ఆపండి రా మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు మీరు ఆడుకోండి పదరా హలో వచ్చి మాతో ఆడండి మీరెంత ఛాంపియాలో తెలుస్తుంది రే వేణు అమ్మాయిలతో ఆడే అవకాశం వచ్చిందిరా ప్లీజ్ రా రా ప్లీజ్ రా అసలే వద్దనకరా వద్ద ఆడదాన గోల్డెన్ ఛాన్స్ రా మనం ఆడనవసరం లేదు అమ్మాయిని టచ్ చేసుకోవచ్చు

ఏ ఎందుకు ఆడరు ఎందుకు ఆడరు అని చెప్పండి ఎందుకంటే మీరు మేము మీరు మేము ఏంటి చెప్పండి ఏంటి చెప్తాను నేతో ఆడు అంతే అయితే ఆడిపోయో అని ఒప్పుకోండి ఓపెకోండి మేము అప్పుకో అయితే ఆడండి ఆడండి ఏంటన్నా ఏమైంది అంతేనా

ఇంకా ఇంకా అపండి మీరు సరిగా ఆడట్లే మేము మా కుదరదు అయితే ఓడిపోయావని ఒప్పేసుకోండి రే ఒప్పుకో ఒప్పేసుకోరా బాబు బతుకుంటే కోట్లింగేవులో ఈత ఆట ఈ ఆట మాత్రం వైజాగ్ లో బలిగుంటలు ఉన్నారా వేణుగాడు వేణుగాడు చాలా లక్కీరా బాబు ఏం లక్కీరా బాబు వాడు లవ్వు నా ప్రాణానికి వచ్చే వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు రాను ఫ్రెండ్ ఏమండి మీరు అను ఫ్రెండ్ కాదు అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి మీకన్నా తెలుసు నాకు కూడా లేదు అయితే అదేనండి మీరు అను రూమ్ ఎటు నేను వేణు రూమేటు వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు వాళ్ళు నిద్ర పోరు మనల్ని పోనివ్వరున తక్కువ గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఇవ్వండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం అసలు నీ గురించి ఏమనుకుంటున్నావురా నిన్ను నేనే లవ్ చేయాల అసలు నీ వయసు ఏంటి నా వయసు ఏంటి నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా అబ్బా చూసుకున్నావా చంపేస్తాను జాగ్రత్త ఏ అమ్మాయి కైనా లవ్ లెటర్ ఇచ్చి తెలిసిందా బాగు బద్దలైపోయింది జాగ్రత్త ఒరేయ్ సార్ మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటివి ఫేస్తారని నా దగ్గర డబ్బులు తప్పి ఆ అమ్మాయి నవ్వింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వు నా చెవులో పువ్వు పెడతావరా అమ్మాయిలు డీల్ చేసే పద్ధతి కాదు చేతికి ఉన్న ఐదు వేలు ఒకలా ఉండవు కరెక్ట్ అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు అవును కొంతమంది పట్టిగా ఉంటారు కొంతమంది పడుతూ ఉంటారు చెప్పేదేనా అలాగే ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే ఒక మూడు ఒక టీడి ఒక తలీ ఉంటా మిరే మోహమాట మీ ఫ్రెండ్ అనుకోండి అయ్యో మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోవాలి కళ్ళ ఎందుకు బాగోదు అంటే అభిమానం ఎంత ప్రేమ రాయి అభిమానంతో చంపేస్తారు ఒక్క రౌండ్కే తాగిస్తారు కానీ ఒక్కటే ఒక్క ప్రాబ్లం ఏంటిది వస్తున్నా రే వాడు అందమైన అమ్మాయి అనుకోమని చెప్తున్నాను కదా అలాగే ఇప్పుడు నీ స్టైల్లో వాడికి ఐ ఆయిలవి చెప్పాలి ఎలా చేత్తా చెప్పు చూద్దాం అదే అదే పిండి ఆ ఐ లవ్ యు ఆ కొట్టబెట్టరా కొచ్చి కొట్టబెట్టే కొట్టరా మరి ఇప్పుడు ఆ డైరెక్ట్ గా అమ్మాయికి ఐ లవ్ యు చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల కై లవ్ యు చెప్పే ముందు పొగడాలి హ్మ్ కలువ లాంటిని కల్లు కోటేరు లాంటి నీ ముక్కు దొండ పండు లాంటి నీ పేదాలు నువ్వు అమ్మాయి ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పాలా చెప్పు అవును రా నువ్వు అమ్మాయికి మామిటి పుస్తరాడు కదా నువ్వు ఎంకా ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి తమ్ముడి కదా మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక మళ్ళీ ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనే తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఐలవ్ ఇచ్చి అది నేను చెప్పండి ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అన్నయ్యకి అలవాటు ఉంది ఒక్క ముందు వాణి లైన్ లో పెట్టాలి బావు బావగారు మీరు ఏ బ్రాండ్ అవుతారు ఏ బ్రాండ్ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చుని తాగుతాను నాలుగు రాజులు మీకు సోడ తీసుకురండి అలాగే ఎవరు గారు అండి అదే అండి కట్టకూడదు అదే ట్విస్ట్ తీసుకోండి అదే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వు సారి నిలబడి అరే ఇది మంచి కస మీరు ముగ్గురు దాని అన్న ఐ లవ్ యూ ఏంటే ఐ లవ్ యూ చెప్తే కొడుతున్నావు ఇక నీకు ఐ లవ్ యూ లేదు

అది చించవతల పడుసన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపవతల మారేసావా ఎంత ధైర్యంరా వెధవా ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు నాన్న ఓహో మనకి మార్కులు ఆ లెవెల్ లో వచ్చాయా ఆ పని కాదురా ఇంకో పని చేస్తాను వెధవా నిన్న నాన్న ఎక్కే కొడతావు పని అన్నీ ఇంకా కాలేజ్ నుంచి ఇంటికి రాలేదు వాన్నే మనవా ఏమే వాడు ఇంకా కాలేజీ నుంచి రాలేదా రాలేదు అప్పుడు ఎందుకు ఇంటికి వస్తాడు ఫ్రెండ్స్ తో లేడీస్ కాలే చుట్టూ చక్కర్లు కొట్టి అమ్మాయిలకి సైట్ కొట్టి ఆ తర్వాత గోదావరి ఈత కొట్టి వస్తాడు ఈ లోపల నువ్వేమో నన్ను కొట్టి కొట్టి అలసిపోతా అలసిపోతావు ఇంటికి చిన్న కొడుక చచ్చిన పుట్టకూడదు అమ్మ నా చిన్న కొడుక స్వేచ్ఛ అంటే ఏమిటి మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ ఏంట్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడ తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పే వెళ్తాము ఏంట్రా పొద్దున్నే సినిమా టైం అవుతుంది లేవరా ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చా సార్ అంటే ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపలికి అడుగుపెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదో సారీ ఈజీ క్వశ్చేస్తాం చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు తెలియదు రేపు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు ఏట్రా నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రజానికి లేదు తెలియదు అంటావేంటి రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం మందు చేస్తుంటావురాడుకుంటాను ఏట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా ఎంత ఏంట్రా కొడతావా కొట్టు కొట్టు కొడరా కొట్టు కొట్టు ఏంట్రా కొడతావా కొడు కొడరా నువ్వెవరు మా యాడ్ గారి పెద్ద రౌడీవా కొడరా పొడు అబ్బ నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ని కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 రేయ్ ఇప్పుడు మనం ఎక్కడున్నాం క్లాస్‌రూమ్ లో ఆ తెలుగు చటలేొద్దం చెప్పేది పాఠంలో ఎక్కడున్నాం శ్రేయస్ ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి బాత్రూమ్కి అంటే తమ్ముడు అడ్డుంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడదా ఉంటే వాళ్ళ నాన్న ఉంటాడు అక్కడ స్వచ్ఛలేదు బస్టాప్ లో అమ్మాయికి సైడ్ బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం వెళ్దామంటే మీరు ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ మీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడి అంతు చూస్తాం గొడవ చేయకుండా ఇక్కడ చెల్లిపోయింది వెళ్తాం సార్ మా అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్దలు ఉన్నారే మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ ని లలితాని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది బాగున్నాయా కుర్రాళ్ళు మా అంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డిఎస్పి గారింటికి వెళ్ళి నిశ్చితార్థం జరగొడతారా పుడింగిల్ లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పి గారికే క్లాసులు మీకు తర్రా మీరు మీరు యూత మీ చైతన్య రథ చక్రాల అప్పుడల్లాగా నలిగిపోతామా రక్తం కారుతుందా యూరిన్ కారుందా మీ జిడ్డు మొహాలకి కలర్ఫుల్ కట్రాయలు కూడానా పెళ్లి జిప్పి రాజేష్ పాపం ఆడకృదయం జాలిబడి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కుట్టించ ఇదిగో దుర్గా హలో హలో ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు నేను రమ్మ టీచర్ మాట్లాడుతున్నాను బంటి రోజు స్కూల్ కి రాడండి ఎందుకని వాళ్ళన్న పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని ఎందుకని ఎవరు నేను అది స్కూల్లో కూడా నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రిపేర్ ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలా గలో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతాను ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికేట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడిని అమ్మ ఒప్పుకోవట్లేదే ఫోన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నేను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడా కోట్లు సంపాదించేవాడు పోని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఒప్పళ్ళయ్యారా వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు పేరు వస్తున్నావు నా పరువు తీయడానికి కాకపోతే నీకేమొచ్చరా ఓ పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు అనమాట